జనగామ జిల్లా కొడకండ్ల మండలం కేంద్రంలోని పద్మశాలి మార్కండేయ ఫంక్షన్ హాల్లో doctor Hanumandla Jhansi Rajender Reddy family charitable trust ఆధ్వర్యంలో పాలకుర్తి నియోజకవర్గ వ్యాప్తంగా విద్యార్థినులకు ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అభినందనలు తెలిపారు. అనంతరం మాట్లాడుతూ 10వ తరగతిలో బాగా కష్టపడి మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ఆమె శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆమె ప్రతి విద్యార్థిని విద్యార్థికి శాలువాతో సత్కరించి హనుమాండ్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రశంసా పత్రాన్ని అందజేశారు.
70+ ఎవరైతే ప్రైవేట్ స్కూల్స్ లో వచ్చారో వీళ్ళందరినీ ఆనర్ చేసుకోవటం మాకు చాలా గౌరవకరంగా ఉంది. అందుట్లో మన పాలకుర్తి నియోజకవర్గంలో ఇంతమంది స్టూడెంట్స్, ఇందాకలే చెప్పారు, ముఖ్యంగా ఆల్మోస్ట్ 80% మహిళలు ఉంది, గర్ల్స్ 90% గర్ల్స్ ఉందని. దానికి ఆ అంకెకేనో మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారైన మహిళా యూత్ కూడా ఒక కనెక్షన్ అయినది అనిపిస్తుంది. మరి మీ అందరికీ తెలుసు, పేరెంట్స్ ఎంత కష్టపడితేనో మీకు ఈరోజు ఈ ఫలితం వచ్చింది. అదేవిధంగా మీ కృషి ఉంది చాలా దీని వెనకమాల.
కూడా ఉన్నారు. అప్పుడే అనుకున్నా, అంటే ఎట్లా నడుస్తుంది ఇవాళ రేపు అంటే అమ్మాయిలు ఎంత ఫాస్ట్ ఉన్నారు, ఎడ్యుకేషన్లో ఎంత ముందున్నారు అన్నది ఇక్కడ నుంచి చూస్తేనే కనిపిస్తుంది. అది అట్లనే మెయింటైన్ చేయండి. ఒకప్పుడు ఏంటంటే అబ్బాయిల సంఖ్య కూడా ఎక్కువ ఉండేది, ఇప్పుడు అమ్మాయిల సంఖ్య పెరుగుతుంది. నాకు కూడా ఒక పాప 5 ఇయర్స్. నాకు అమ్మాయిలు అంటేనే నాకు కూడా ఎక్కువ ప్రేమ కొంచెం ఎప్పుడైనా. అట్లనే అబ్బాయిలు అంటే ద్వేషం అని కాదు, అమ్మాయిలు అంటే కొంచెం ఎక్కువ ప్రేమ. అమ్మాయిలకి ఏంటంటే ఏదైనా తట్టుకునే శక్తి ఉంటది, ఏదైనా ఓర్చుకోగలిగే గుణం ఉంటది, సర్దుకపోయే గుణం కూడా అమ్మాయిలలో ఎక్కువ ఉంటది. ఇక్కడ ఉన్న అమ్మాయిలలో కూడా అది చాలా కనిపిస్తుంది. మీరు అందరు మంచి స్కోర్ తెచ్చుకున్నారు. ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, ఇప్పుడు మీ పిల్లలు ఎంత మంచిగా చదువుకున్నారో అది అందరికీ సాధ్యం కాదు. చాలా మంది
వెళ్ళిపోతాం. రాజేంద్ర రెడ్డి గారికి ఏం సంబంధం? రాజేంద్ర రెడ్డి గారు ఈ జిల్లా మొత్తంలో, ఈ ప్రాంతం మొత్తంలో విద్య బాగుండాలి, వైద్యం బాగుండాలని చెప్పేసి పాఠశాలల వికాసం కోసం, విద్య వికాసం కోసం మళ్ళీ అమెరికా నుంచి ఇక్కడికి రావాల్సినటువంటి అవసరం లేదు. ఈ సమాజం యొక్క రుణం తీర్చుకోవాలి, మట్టి యొక్క రుణం తీర్చుకోవాలి, తల్లి యొక్క రుణం తీర్చుకోవాలి అనేటువంటి గొప్ప తలంపది. మనందరికీ అస్తిత్వానికి ఆత్మగౌరవాన్ని ఇచ్చినటువంటి ఈ మాతృభూమికి కూడా మొత్తం ప్రపంచవ్యాప్తంగా హార్వర్డ్, ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జ్, కొలంబియా అనేక విశ్వవిద్యాలయాలకు సంబంధించినటువంటి ఇన్వెన్షన్స్ ని డైరెక్ట్ పిల్లలతో ఇంటరాక్ట్ కావడం కోసం ఒక అద్భుతమైనటువంటి టెక్నాలజీని గవర్నమెంట్ డెవలప్ చేసింది.
ఒక్కొక్క విద్యార్థి పేరు మీద ప్రభుత్వం 1,04,000 ఖర్చు పెడుతుంది ప్రతి సంవత్సరం నాణ్యమైనటువంటి విద్య అందించడం కోసం అని చెప్పేసి. రికార్డ్ బ్రేక్ చేసే పద్ధతిలో ఇవాళ మహబూబాబాద్ జిల్లా, జనగాం జిల్లా రాష్ట్రంలోనే 10వ తరగతి పరీక్షలలో తలమానికంగా నిలబడగలిగింది. అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించగలిగారు. ఆ కృషికి కారణమైనటువంటి ఉపాధ్యాయులందరూ కూడా నేను పేరు పేరున అభినందిస్తున్నాను. అహోరాత్రులు కష్టపడి అకుంఠితమైనటువంటి దీక్షతో పనిచేసినటువంటి చదువుకున్నటువంటి చిన్నారులు ప్రభుత్వం చివరి ఆ 2 నెలల పాటు ఏ రోజు ఏ ప్రభుత్వం ఇవ్వనటువంటి స్నాక్స్ ని ప్రతి విద్యార్థికి 15 రూపాయలు చొప్పున సాయంత్రం 7:30 8 గంటల వరకు కూడా చదువుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. నేను గౌరవ ఝాన్సీ రెడ్డి గారిని ప్రార్థిస్తున్నాను. ఈ నియోజకవర్గంలో అనేక సంక్షేమ పథకాలు అవసరమే, అవి ఆ పూట అవసరం తీర్చగలుగుతాయి, ఈ తరానికి తిండి పెట్టగలుగుతాయి.